4.5 బిలియన్ సంవత్సరాల క్రితం భూమి ఒక ధూళిరేణులా ప్రారంభం అయ్యింది. సన్ ఫామ్ అవుతున్న సమయంలో చుట్టూ గ్యాస్ మరియు డస్ట్ ఒక చక్రంలాగా తిరిగింది. ఆ చక్రంలో కొన్ని ధూళికణాలు కలిసి ఒక పెద్ద రాకీ బాల్ అయ్యాయి. ఇలా లక్షల సంవత్సరాలు కొలిజన్స్తో భూమి అగ్నిగోళ అయ్యింది. సర్ఫేస్ అంతా లావా, వాల్కనో ఎరప్షన్స్, స్మోక్తో ఉండేది. అప్పుడు మూన్ కూడా పుట్టింది, ఒక ఉల్కా ఎర్త్ని ఢీకొట్టండంతో. చిన్నారి మూన్ భూమి చుట్టూ తిరుగుతూ మనకు స్టేబుల్ క్లైమేట్ ఇచ్చింది. మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ తరువాత లావా కూల్ అయ్యేది. ఫస్ట్ క్రస్ట్ ఫామ్ అయ్యింది. స్టీమ్ క్లౌడ్స్ రెయిన్గా మారి ఓషన్స్, సీస్, లేక్స్ క్రియేట్ అయ్యాయి. ఓషన్స్ క్రియేట్ అవగానే లైఫ్కి నెసెసరీ కెమికల్స్ కలిసి ఒక స్పార్క్ ఇచ్చాయి. సన్లైట్ మరియు మినరల్స్ కలిసి ఫస్ట్ సెల్స్, లైఫ్కి ఫౌండేషన్ పుట్టింది. అట్మాస్ఫియర్లో ఆక్సిజన్ లేదు, కానీ లైఫ్ స్లోగా ప్లానెట్ని మార్చెతుకుంది. ఆక్సిజన్ పెరగడంతో భూమి స్కై బ్లూ అయ్యింది. ఓషన్స్ డీప్ బ్లూ అయ్యాయి. వాల్కనోస్, ఎర్త్క్వేక్స్, ప్లేట్ టెక్టానిక్స్ కాంటినెంట్స్ని క్రియేట్ చేశాయి. డెజర్ట్స్, ఫారెస్ట్స్, మౌంటైన్స్, ప్రతి రీజియన్ ఒక స్టోరీ క్రియేట్ చేసింది. ఇలా 4.5 బిలియన్ సంవత్సరాల జర్నీలో భూమి ఒక జీవన నిలయం అయ్యింది. స్టార్స్, ఓషన్స్, నేచర్ అన్నీ కలిసి ఈ ప్లానెట్ని ఒక వండర్గా చేశాయి. ఇది మన భూమి కథ.